హాయ్ అండి, welcome back to my channel Ganithas cute home. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు వీడియో ఏంటంటే ఒక బ్లౌజ్కి నేను పైపింగ్ వేస్తున్నానండి. పైపింగ్ ఎంత బాగా ఈజీగా వేయొచ్చు అనేది నేను ఈ వీడియోలో మీకైతే క్లియర్గా చూపిస్తాను. ముందుగా నేనైతే పైపింగ్ క్లాత్ ఉంటుంది కదా, దాన్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకుని క్రాస్గా ఒక కుట్టు వేసుకుని అప్పుడు కట్ చేస్తాను అనమాట. అలా అయితే మనకి క్లాత్ అనేది వేస్ట్ అవ్వదండి, చాలా సింపుల్గా అనిపిస్తుంది అనమాట. అయితే నేను ఒక మీటర్ క్లాత్ తెచ్చుకుని ఈ విధంగా ఫోల్డ్ చేసుకుని పెట్టేసుకుంటానండి. ఇలా పెట్టుకున్నట్లయితే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒక్కసారి కొంచెం ఇలా కట్ చేసుకుంటే ఒకసారికి సరిపోతుంది అనమాట పైపింగ్ వేయడానికి. చూసారు కదా, ఇలా కట్ చేసుకుంటే ఒక బ్లౌజ్కి మెడకు వచ్చేస్తుంది. మళ్ళీ కట్ చేసుకున్న దానికి మనకి హ్యాండ్స్కి వేసుకోగా ఇంకా మిగిలిపోతుంది అనమాట. అలాగ మనకి కొంచెం అయితే సరిపోద్ది, ఎక్కువ క్లాత్ అనేది పైపింగ్కి వేస్ట్ అయిపోదు. సో నేనైతే మొత్తం అంతా ఒకేసారి కట్ చేసేసుకుని థ్రెడ్ పైపింగ్ కుట్టేసుకుని బండిల్లాగా చుట్టేసుకుంటానండి. ఇప్పుడైతే నాకు అంత టైం లేదు, అందుకని నేను కొంచెమే క్లాత్ ఉంది, ఇది కూడా ఒక మీటర్ కూడా లేదనమాట, ఒక హాఫ్ మీటర్ ఉంది అంతే అది. అందుకని నేను ఈ విధంగా కొంచెమే ఓన్లీ ఒక బ్లౌజ్ మట్టుకు కట్ చేసేసి కుట్టేస్తున్నాను. సో ఇంకా మిగతావి కూడా కట్ చేసి పెట్టాను కదా, అవి కూడా చాలా వరకు బ్లౌజులు కుట్టేసి ఉన్నాయి. అంటే పైపింగ్ వెయ్యాలన్నారనమాట. తర్వాత అంత బ్లౌజ్ అంతా కుట్టేసిన తర్వాత పైపింగ్ వేయమన్నారు. సో దానికి కూడా యూజ్ అవుతుంది కదా అని చెప్పి నేను కొంచెం ఎక్స్ట్రాగా ఎక్కువ కట్ చేసి పెట్టుకున్నాను. ఇలా మొత్తం అంతా కూడా ఒకసారి కట్ చేసేసుకుని మనం ఒక పైపింగ్ లాగా తయారు చేసేసుకుని బండిల్లాగా చుట్టేసుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు గబగబా వేసుకోవడానికి ఫ్రీగా ఉంటుందండి. నేను ఇదివరకు అలాగే చేసేసేదాన్ని, నాకు చాలా తొందరగా అయిపోయేదన్నమాట. ఇప్పుడు నాకు అసలు అంత టైం కూడా ఉండట్లేదు. ఇక్కడ మనకి ఏంటంటే మెడకి క్రాస్ పీసులు అతుకుతాం కదండి, సేమ్ అదే విధంగా అటాచ్ చేసేసుకోవాలి. అన్నీ ఒకదానికొకటి అటాచ్ చేసేసుకుని ఒక తాడులాగా మొత్తం కంప్లీట్ చేసేసుకోవాలి, మనకి ఎంతవరకు కావాలో అంతవరకు. ఇది పైపింగ్ అనేది ఏం వేస్ట్ అవ్వదండి, కొంచెం ఎక్కువ ఉన్నా మనం పక్కన పెట్టుకోవచ్చు, ఇంకొక బ్లౌజ్కి యూజ్ అవుతుంది అనమాట. సో ఇలాగా కొంచెం చిన్నగా ఒకవైపు క్లోజ్ చేసుకుని కుట్టేసుకోవాలి. ఇలా కుట్టేసిన తర్వాత మనకి 12వ నెంబరు థ్రెడ్ ఉంటుంది కదండి, పైపింగ్ థ్రెడ్, ఆ థ్రెడ్ని అయితే నేను యూజ్ చేస్తున్నాను ఇక్కడ. తర్వాత నేను ఇక్కడ పాదాన్ని అయితే సెట్ చేసుకుంటున్నానండి. ఈ పాదము 3 in 1 అనమాట. మనకి రైట్ సైడు అలాగే లెఫ్ట్ సైడు పైపింగ్ అనేది వేసుకోవచ్చు. అలాగే మధ్యలో నార్మల్గా మనం బ్లౌజులు కుడతాం కదండి, సేమ్ అలా కూడా ఉంచేసుకోవచ్చు. మొత్తం పాదం అంతా తీసేసి మార్చాల్సిన అవసరం లేదనమాట. జస్ట్ అటు కావాలంటే అటు, ఇటు కావాలంటే ఇటు మూవ్ చేస్తే సరిపోద్ది. ఇంతకుముందు నేను ఒక వీడియో అయితే చేశానండి, మన ఛానల్లో ఉంది ఈ పాదం గురించి. సో నేనైతే ఇదే వాడతాను, ఫ్రీగా ఉంటుందన్నమాట. నేను నార్మల్ పాదంతో వేయనండి అసలు, ఇలాగా సింగిల్ పాదంతోనే వేస్తానన్నమాట. ఇది సింగిల్ పాదంలా కూడా అనిపించదు మనకి, నార్మల్గా కూడా బ్లౌజ్ కూడా కుట్టేసుకోవచ్చు ఇలాగే ఉంచి. సో ఇలాగ మనకి పైపింగ్ థ్రెడ్ని అయితే పెట్టేసి ఈ విధంగా స్టిచ్ చేసేసుకోవాలి.
ఇలాగా చివరి వరకు ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇలా వేసుకునేటప్పుడు జాగ్రత్తగా బ్యాక్ సైడ్ నుంచి కొంచెం లాగినట్టు, గట్టిగా కాకుండా కొంచెం స్లోగా లాగుతూ ఉంటే మనకి ఫినిషింగ్ నీట్గా ఉంటుందండి. ఎక్కడ ముడతలు అవి పడకుండా నీట్గా వస్తుంది అన్నమాట పైపింగ్ థ్రెడ్ అనేది. సో ఎక్కడ కూడా లూజ్ అవ్వదు, లూజ్ అవ్వకుండా కుచ్చుళ్ళు అవి పడకుండా నీట్గా వస్తుంది అనమాట. సో ఈ విధంగా మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత మనకి బ్లౌజ్కి ఏ విధంగా అటాచ్ చేసుకోవాలనేది చూద్దాము. ఇక్కడ నేను ఆల్రెడీ బ్లౌజ్ అంతా కుట్టేశానండి, చూసారు కదా, మొత్తం హ్యాండ్స్ అవి అటాచ్ చేసేసాను, సైడ్ కూడా అంతా జాయిన్ చేసేసాను అనమాట. మొత్తం బ్లౌజ్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఓన్లీ పైపింగ్ ఒక్కటే మిగిలిపోయింది అనమాట. సో ఈ పైపింగ్ని ఇప్పుడు ఎలా వేస్తామనేది చూడండి. ఇక్కడ నేను లెఫ్ట్ సైడ్ నుంచి స్టార్ట్ చేస్తున్నాను. నాకు ఇటు అలవాటు కాబట్టి నేను ఈ విధంగా వేస్తాను కాబట్టి నేను ఇటు సైడు పాదాన్ని పెట్టుకున్నాను అనమాట. రైట్ సైడు లెఫ్ట్ సైడ్ నుంచి పెట్టుకున్నాను. సో ఈ విధంగా జాయిన్ చేసేసుకుని బ్యాక్ తిప్పేసి ఒక స్టిచ్ వేసేసుకుంటే మనకి పైపింగ్ అనేది చాలా ఫాస్ట్గా రెడీ అయిపోతుంది అనమాట. ఇక్కడ వేసేటప్పుడు ఏంటంటే బ్యాక్ సైడ్ నేను నెక్లెస్ నెక్ అంటారు కదండి, సో అదన్నమాట. అందుకని నేను ఇక్కడ చిన్నగా కట్స్ ఇవ్వాల్సి వస్తుంది. ఈ మూల తిరగాలి కదా, ఈ మూల తిరగాలనుకున్నప్పుడు అక్కడ లైట్గా కట్టిస్తే మనకి పక్కకి టర్న్ అవుతుంది అనమాట. ఈ పైపింగ్ థ్రెడ్ అనేది నీట్గా టర్న్ అవుతుంది. లేదనుకోండి అసలు టర్న్ అవ్వదు. టర్న్ అవ్వకుండా ఏంటంటే సాఫ్ట్గా వచ్చేస్తుంది. ఇంకా తర్వాత కుట్టడానికి బ్యాక్ తిప్పడానికి అవ్వదన్నమాట. సో అందుకని చిన్నగా మనం ఈ విధంగా టక్స్ ఇచ్చుకుంటే సరిపోతుంది. మనం చూసారు కదా, స్క్వేర్ నెక్లు అవి బ్లౌజులు కుడతాము, అప్పుడు కూడా మనం ఇలాగే చిన్నగా కట్ చేస్తాం కదా. సో ఇది కూడా అంతే అనమాట. స్లోగా కట్ చేసుకొని ఈ విధంగా కుట్టేసుకోవాలి. మొత్తం స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఎండింగ్ వరకు కూడా పావించు వెడల్పు ఉండేలాగా క్లాత్ని పెట్టుకొని ఇలా కుట్టేసుకోవాలి. కొంచెం లాస్ట్లో కొంచెం ఎక్స్ట్రాగా ఉంచుకుని దాన్ని ఈ విధంగా లోపలికి ఫోల్డ్ చేసేస్తున్నానండి. ఫోల్డ్ చేసేసి కుట్టేసుకున్నాను. ఇప్పుడు దీన్ని మళ్ళీ మనం ఎక్కడైతే స్టార్ట్ చేసామో అక్కడ ఈ విధంగా చిన్నగా ఫోల్డ్ చేసుకొని పైనుంచి ఇలాగా ఒక స్టిచ్ వేసేసుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. వీడియోని అయితే లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం కూడా మర్చిపోవద్దు. కొత్తగా చూసేవాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి టిప్స్ అయితే నేను మీకు మంచి మంచి వీడియోస్ అయితే చేసి పెడతానండి. సో ఇక్కడైతే నేను పైపింగ్ ఈ విధంగా వేస్తున్నాను కదా, దీన్ని వెనక్కి తిప్పేటప్పుడు కూడా మనకి ఇక్కడ ఫోల్డింగ్ అవ్వలేని దగ్గర చిన్నగా కట్ చేసుకుని జాగ్రత్తగా లోపలికి ఈ విధంగా ఫోల్డ్ చేసుకుని పైనుంచి ఒక స్టిచ్ వేసేసుకోవాలన్నమాట. చాలా నీట్ ఫినిషింగ్ వస్తుందండి. మొత్తం అంతా కుట్టిన తర్వాత కూడా నేను మీకు చూపిస్తాను. బాబోయ్ పైపింగ్ వెయ్యాలా అనే వాళ్ళు కూడా చాలా ఈజీగా వేసేయచ్చు, చాలా తొందరగా కూడా అయిపోద్ది. పైపింగ్ అనేది పెద్ద కష్టం కాదు. దీనివల్ల ఏంటంటే మనకి ఇంకొక 50 రూపాయలు ఎక్స్ట్రా కూడా తీసుకోవచ్చు అన్నమాట మనీ. పైపింగ్ కూడా ఒక మోడలేనండి. దానివల్ల మనకి ఈ మోడల్ పెట్టడం వల్ల ఏంటంటే ఒక 50 రూపాయలు ఎక్స్ట్రా వస్తుంది కాబట్టి పైపింగ్ అంటే భయపడిపోకండి, ఈజీగా ఇలా వేసేయండి. ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.